ఈరోజు జిల్లా స్థాయి యువ ఉత్సవ్ని జేఎన్టీయూ అనంతపురం ఆడిటోరియంలో నిర్వహించడం జరిగింది. నాతో పాటు ముఖ్య అతిథులుగా, విశేష అతిథులుగా VC JNTU, principal JNTU, జిల్లా యూత్ అధికారి మరియు ఎన్ఎస్ఎస్ వివిధ ఆఫీస్ బేరర్స్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. చాలా చక్కటి పర్ఫార్మెన్స్తో ఈనాటి కార్యక్రమం మొదలైతే 6 కేటగిరీస్లో వివిధ పోటీలు కూడా ఇక్కడ మొదలైంది. అక్కడ ప్రతి పోటీలకి జడ్జెస్ మరియు అబ్జర్వర్స్ని కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు స్టేట్ లెవెల్లో కూడా వెళ్తారు. ఈ మంచి అవకాశాల్ని మనము ఉపయోగించుకొని, అంటే 15 నుంచి 29 సంవత్సరం ఉన్నారు కాబట్టి యువకులు ఎట్లా ఉండాలి, మీ ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ ఎట్లా చేసుకోవాలి, అలాగే యూత్ రెడ్ క్రాస్ మెంబర్షిప్ కావచ్చు, ఎన్ఎస్ఎస్లో భాగస్వామ్యం తీసుకోవడం కావచ్చు, ఇవన్నీ చెప్తూ అనంతపురం జిల్లాలో యువకులకి ఒక మంచి భవిష్యత్తు తీర్చిదిద్దే కార్యక్రమం ఈరోజు మొదలైంది.
అనంతపురం జిల్లా యువోత్సవము మా అనంతపురం జేఎన్టీయూ ఆడిటోరియంలో జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. జిల్లా కలెక్టర్ గారు వచ్చేసి పిల్లలకు చక్కని సందేశం ఇచ్చారు. వాళ్ళంతా కూడా ఆ మార్గంలో నడిచి యువత అంతా కూడా మంచి భవిష్యత్తు కలగాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నెహ్రూ యువ కేంద్ర అనంతపురంకి సంబంధించి యువజనోత్సవాలు 2024కి సంబంధించి ఇక్కడ కండక్ట్ చేస్తున్నామండి మన జేఎన్టీ అనంతపురంలో. అయితే దీనికి సంబంధించి మొత్తం 7 కాంపిటీషన్స్. ఈ 7 కాంపిటీషన్స్కి డిస్ట్రిక్ట్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో, అలాగే నేషనల్ లెవెల్లో వీళ్ళు మన Jan 12కి అక్కడ పర్ఫామ్ చేస్తారండి. దీంట్లో క్వాలిఫై ఎవరైతే అవుతారో, ఫస్ట్ టాప్ ఎవరైతే వస్తారో వాళ్ళు అక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఎంకరేజ్మెంట్ దేనికి అంటే, ఒకటి ఇదర్ కళలు కానీ లేకపోతే ఈ ఎలకేషన్కి సంబంధించి ఏవైతే వాళ్ళు టాపిక్ ఇండియా 2047 ఇచ్చారో దాంట్లో మాట్లాడే తత్వం అంటే స్పీకింగ్ స్కిల్స్ కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ వాడిని మెయిన్ మోటివేట్ చేయడానికి, అలాగే వాళ్ళ యొక్క టాలెంట్ని ఎక్స్ట్రాక్ట్ చేయడానికి ఇది ఒక సరికొత్త ప్లాట్ఫామ్ అండి. లాస్ట్ ఇయర్ చేసాం, అట్లాగే ఈ ఇయర్ కూడా చేసాం, అలాగే నెక్స్ట్ ఇయర్స్ కూడా అలాగే రాను రాను అలాగే జనాలు కూడా పెరుగుతున్నారు, యూత్ కూడాను మొత్తం నలుమూలల నుంచి మొత్తం జిల్లా మొత్తం ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుందండి. అలాగే 7 కాంపిటీషన్ సైన్స్ మేళ ఈ సంవత్సరం ఇంక్లూడ్ చేశారు. ఈ సైన్స్ మేళకు సంబంధించి ఒక థీమ్ ఇచ్చామండి. ఆ థీమ్ మీద బేస్ చేసుకొని వాళ్ళు ఇక్కడ కాంపిటీషన్లో ఎవరైతే 1 and 2 వస్తారో వాళ్ళు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఆ సైన్స్ మేళ ఒకటి ఇన్నోవేటివ్గా, అలాగే ఇన్నోవేటివ్ థింకింగ్, సూపర్ మోడల్స్, అలాగే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్, సృజనాత్మక అయితే ఇంటెలిజెన్స్ పరంగా వాళ్ళు ఎట్లా ఉన్నారు ఏంటి అనేది తెలుసుకోవడమే ఈ యొక్క మెయిన్ ఉద్దేశం అండి. ఈ యువోత్సవ ప్లాట్ఫామ్ అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అలాగే మంచి మంచి టాలెంటెడ్ పర్సన్స్ అందరినీ స్టేట్ లెవెల్కి పంపి స్టేట్ నుంచి నేషనల్ లెవెల్ వెళ్ళాలని ఆశిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
ఈరోజు నెహ్రూ యువ కేంద్ర అనంతపురం భారత ప్రభుత్వం వారు జిల్లా స్థాయి యువజనోత్సవ కార్యక్రమాన్ని అనంతపూర్లో JNTU college of ఇంజనీరింగ్లో నిర్వహించడం జరిగింది. ఇక్కడ జిల్లా నలుమూలల నుంచి, అనంతపూర్ నుంచి 7 నియోజకవర్గాల నుంచి కూడా దాదాపుగా 600 మంది పైగా యువత పాల్గొనడం జరిగింది. ఇక్కడ 7 రకాలైనటువంటి కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో ఫోటోగ్రఫీ కాంపిటీషన్ కానివ్వచ్చు, అదేవిధంగా సైన్స్ మేళా ఇండివిజువల్గా గ్రూప్ ఈవెంట్స్ నిర్వహించడం జరుగుతుంది. వాటితో పాటు కల్చరల్ పర్ఫార్మెన్సెస్ కూడా ఉన్నాయి, వక్తృత్వ పోటీలు కూడా ఉన్నాయి. వాటితో పాటు మనకి ఇంకా ఎన్నో కాంపిటీషన్స్ ఈ కార్యక్రమంలో నిర్వహించడం జరిగింది. వీటిలో ఇక్కడ ముఖ్యంగా పాల్గొని ఎవరైతే విన్నర్స్గా ఉంటారో వాళ్ళని రాష్ట్ర స్థాయి యువ ఉత్సవానికి పంపించడం జరుగుతుంది. అక్కడి నుంచి జాతీయ స్థాయి యువ ఉత్సవ కార్యక్రమాన్ని పంపించడం జరుగుతుంది. ఆ జాతీయ స్థాయి యువ ఉత్సవ కార్యక్రమం ఢిల్లీలో నిర్వహించడం జరుగుతుంది జనవరి 12 నుంచి 18 వరకు. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యశస్వి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, ద్రౌపది ముర్ము గారు రావడం జరుగుతుంది. సో యువత అంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళు ముఖ్యంగా పాల్గొని ముందు వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని చూపిస్తూ ఎన్నో అచీవ్మెంట్స్ సాధిస్తారని, అదేవిధంగా ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్క యువతకు కూడా పార్టిసిపేషన్ సర్టిఫికెట్స్ రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య యువతగా మన జిల్లా కలెక్టర్ గౌరవనీయులు డాక్టర్ వినోద్ కుమార్ IAS గారు రావడం జరిగింది. అదేవిధంగా గెస్ట్ ఆఫ్ ఆనర్గా సుదర్శన్ సార్ గారు రావడం జరిగింది, వైస్ ఛాన్సలర్ JNTUA. మరొక అతిథిగా మనకి principal JNTU college of engineering రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యువత అంతా కూడా చాలా ఉత్సాహంగా, ఆనందంగా వారికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయని, ఫర్దర్గా ఇలాంటి కార్యక్రమాలతో వాళ్ళు పర్సనాలిటీ డెవలప్మెంట్ కానివ్వచ్చు, వాళ్ళు ఉన్నటువంటి టాలెంట్ని ప్రపంచానికి పరిచయం చేయడానికి ఎంతో దోహదపడుతుందని వాళ్ళు తెలియజేస్తున్నారు. మాకు ఇక్కడ పాల్గొన్నటువంటి యువతకు, వారి తల్లిదండ్రులకు, గురువులకి, ముఖ్యంగా మా మీడియా కవరేజ్ చేస్తున్నటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్.
సో అందరికీ శుభోదయం అండి. ఈరోజు మరి మన అనంతపురం జిల్లా యువోత్సవం అనేది మన JNTU ఆడిటోరియంలో జరుగుతుంది. సో అనంతపురంలో ఉన్నటువంటి యువకులు, ముఖ్యంగా ఎవరైతే మనకి 13 సంవత్సరాల నుంచి మనకి సుమారుగా 29 సంవత్సరాల వరకు ఉన్నటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో వివిధ స్కూల్స్లో కావచ్చు, లేకపోతే కాలేజీల్లో కావచ్చు, లేకపోతే యూనివర్సిటీస్లో కావచ్చు, డిగ్రీ కాలేజీల్లో కావచ్చు, సో వాళ్ళందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి ప్రతిభని, సో రకరకాల అంశాలపైన ప్రతిభను చూపించడానికి ఈరోజు ఇక్కడ ఒక మంచి ప్రోగ్రామ్ని గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం నిజంగా శుభపరిణామం. ఎందుకంటే మన నరేంద్ర మోడీ గారి కల ఏంటంటే 2047వ సంవత్సరానికి వికసిత భారత్గా, అభివృద్ధి చెందిన భారతదేశంగా భారతదేశాన్ని చూడాలనేది ఆయన కల. ఎందుకంటే మన తాతలు చెప్పారు భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశమని, మన తండ్రులు చెప్పారు భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశమని. కానీ మనం ఇప్పుడు మా జనరేషన్ కూడా చెప్తున్నాం భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశమని. మరి ఎప్పుడు భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా పరిగణించబడుతుందనే ఒక ఆలోచనకి పదును పెట్టి 2047వ సంవత్సరం వచ్చేటప్పటికి భారతదేశం 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా అయినా సరే భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశాల సరసన నిలబెట్టాలన్న ఆకాంక్షతో కష్టపడి పనిచేస్తున్నటువంటి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆలోచనలో నుంచి మదిలో నుంచి వచ్చినటువంటి ఈ యువోత్సవ కార్యక్రమంలో భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా పరిగణించడానికి ఒక ప్రణాళికలు ఏ విధంగా యువత తీసుకుంటుంది, దానిపైన ఏ విధంగా ఫోకస్ చేస్తుంది, దాన్ని ఏ విధంగా ఆచరణలో పెట్టి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా పరిగణించడంలో వాళ్ళు ఏ విధంగా కష్టపడతారో అనేటటువంటి వాళ్ళకి ఆలోచన ముందు వచ్చింది అంటేనే వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తారు. సో ఇంప్లిమెంటేషన్ ఎప్పుడైతే జరుగుతుందో భారతదేశం యొక్క అభివృద్ధి ఖచ్చితంగా జరుగుతుంది. అదే ఆయన యొక్క ప్లాన్ అనమాట. సో ఆ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఇంత మంచిగా ప్రతి జిల్లాలో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం నిజంగా చాలా శుభపరిణామం. సో NYK Nehru Yuva Kendra Anantapur దేశంలోనే రాష్ట్రపతి స్థాయి అవార్డు పొందినటువంటి అత్యుత్తమైనటువంటి NYK సంస్థ. ఇలాంటి సంస్థ అత్యుత్తమంగా సంవత్సరానికి సుమారు 360 రోజుల్లో 300 రోజులు అనేక రకమైనటువంటి యువతకు సంబంధించినటువంటి ప్రోగ్రాములు చేస్తున్నారు. మరి ఈరోజు ఈ ప్రోగ్రాం చాలా పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేస్తూ మన ప్రియతమ గౌరవ జిల్లా collector and magistrate doctor V Vinod Kumar sir గారిని ఈరోజు పిలవడం జరిగింది. సో సార్ కూడా చాలా మంచి చక్కని స్పీచ్ ఇచ్చారు, యువతలో మంచి స్ఫూర్తిని నింపారు నిజంగా. సో ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తివంతంగా ఎలాంటి క్రమశిక్షణతో, ఎలాంటి ప్రవర్తనతో, ఎలాంటి ఆలోచనలతో, ఎలాంటి ప్రణాళికలతో ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలనే దానికి దిశానిర్దేశం చేశారు. సో ఇలాంటి మంచి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం, ఈరోజు ఇలాంటి మంచి కార్యక్రమంలో మా కూతురు ఆదిరెడ్డి హర్షిత మహాలక్ష్మి కూడా మన సనాతన సంస్కృతి సాంప్రదాయమైనటువంటి కూచిపూడి నృత్యాన్ని కూడా ప్రదర్శించడం నిజంగా నాకు చాలా ఆనందం కలిగిస్తుంది. నేను మెడికల్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా మైక్రోబయాలజీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. నేను డాక్టర్ ఆదిరెడ్డి పరదేశ్ నాయుడు, రాష్ట్రపతి అవార్డు గ్రహీతను కూడా. So thank you so much అండి.
You. National youth festival దీని కింద డిస్ట్రిక్ట్ లెవెల్ స్థాయి యువజనోత్సవాలు జరుగుతున్నాయి. ఇది జిల్లా స్థాయి యువజనోత్సవాలు, నెక్స్ట్ రాష్ట్ర స్థాయి ఉంటాయి, అదేవిధంగా జాతీయ స్థాయి కూడా ఉంటాయి. ఈ జాతీయ స్థాయి వరకు వీళ్ళ విన్నర్స్ అందరూ కూడా ట్రాన్స్ఫర్ అవుతూ వాళ్ళు they will winners కింద డిక్లేర్ అయ్యి నేషనల్ లెవెల్లో they can get a national level prize from the Prime Minister of India. ఇది ఎవ్రీ ఇయర్ జరిగేటువంటి cultural activity from the Department of Youth Services, Government of India as well as Government of Andhra Pradesh. So అందరికీ కూడా ఇక్కడ ఉన్న పార్టిసిపెంట్స్కి అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా వాళ్ళకు మంచి జరగాలి, అందరూ వీలైనంత విన్నర్సే కాకుండా ఇక విన్నర్ అవని అవకపోని బాధపడుకోకుండా సక్సెస్ని ఎంజాయ్ చేయండి, సిచ్యుయేషన్ ఎంజాయ్ చేయండి అని చెప్పి I advising them. Thank you very.
అందరికీ నమస్తే. ఈరోజు YUVA UTSAV కార్యక్రమం జరుగుతోంది ఇంజనీరింగ్ కాలేజ్ ఆడిటోరియంలో. పలు చోట్ల నుంచి చాలామంది యూత్ ఈరోజు కాంపిటీషన్లో పాల్గొనడానికి వచ్చారు. నేను ఈరోజు గ్రూప్ డాన్సులకి జడ్జిగా విచ్చేశాను. నలుమూలల నుంచి చాలామంది అద్భుతమైన కాస్ట్యూమ్స్తో, మంచి మంచి సాంగ్స్తో, జానపదము, సెమీ క్లాసికల్, పేట్రటిక్, అలాగొచ్చేసి ట్రెడిషనల్ సాంగ్స్, వీటన్నిటిని ప్రదర్శించడానికి నలుమూల నుంచి విద్యార్థులు యూత్ ఫెస్టివల్లో పాల్గొంటున్నారు. కాబట్టి ఈరోజు నన్ను జడ్జిగా పిలిచినందుకు నన్ను తర్వాత సురేష్ మాస్టర్ గారు జడ్జిగా విచ్చేసాము. మమ్మల్ని ఈరోజు యూత్ ఫెస్టివల్కి జడ్జిగా పిలిచినందుకు శ్రీనివాసులు సార్ని నేను thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి పెద్ద కార్యక్రమంలో ఇంతమంది పాల్గొనేటప్పుడు ఈ కార్యక్రమం ఎంత విజయవంతంగా జరుగుతుందో మీకు తెలుసు. ఇప్పుడే కలెక్టర్ గారు కూడా ఇచ్చేసి అందరికీ మెసేజ్ పాస్ చేస్తారు. మంచి మంచి గురువు అనే దాని గురించి అద్భుతమైన మాటలు చెప్పారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమంలో నేను కూడా ఒక మెంబర్ అయినందుకు, నేను కూడా ఇందులో పాల్గొన్నందుకు చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. Thank you sir, thank you.
ఈరోజు జరుగుతున్నటువంటి ఇక్కడ యూత్ ఫెస్టివల్ కార్యక్రమానికి ప్రభుత్వం వారు, జిల్లా కలెక్టర్ వారు అంతా కలిసి నన్ను జడ్జిగా రమ్మన్నారు. ఇప్పుడే ఇంకా కాంపిటీషన్ స్టార్ట్ కాలేదు, మీటింగ్ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇటీవల 2024 సంవత్సరానికి గాను జాతీయ స్థాయి నాట్యమయూరి అవార్డు తీసుకున్నటువంటి నా శిష్యురాలు ఒన్నూరు హరిత ప్రోగ్రాం కూడా చేయమన్నారు కలెక్టర్ గారు. ఇప్పుడే ప్రోగ్రాం కూడా అయిపోయింది. కలెక్టర్ గారు చాలా సానుకూలంగా స్పందించారు. తర్వాత కార్యక్రమం కాంపిటీషన్స్ అన్నీ అయిన తర్వాత ప్రైజెస్ అనౌన్స్మెంట్ అప్పుడు మాట్లాడతాను. Thank you.
మేము కేఎస్ఎన్ కాలేజ్ నుంచి వచ్చామండి. నేను NSS PO programme officer, నేను ఫాతిమా అండ్ రామకృష్ణ. సో స్టూడెంట్స్ అంతా కల్చరల్లోను, తర్వాత పోస్టర్ ప్రజెంటేషన్స్ అండ్ ఎలక్యూషన్స్, ఈ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ అవ్వడానికి డిస్టిక్ యూత్ మహోత్సవంలో పార్టిసిపేట్ చేయడానికి ఈరోజు జేఎన్టీయూ కాలేజ్ దగ్గరికి రావడం జరిగింది. సో మా స్టూడెంట్స్ అన్నీ కూడా ఒక 5-6 ఈవెంట్స్లో ఈరోజు పార్టిసిపేట్ చేయడానికి స్టూడెంట్స్ని మోటివేట్ చేసి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇందుకోసం మా ప్రిన్సిపాల్ గారు సత్యలత గారు మాకు మంచి కోఆపరేషన్ని అందించడం జరిగింది.
సాయిరామ్ అండి, నా పేరు విజయ్ సాయి కుమార్, సాయి ట్రస్ట్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మన యొక్క సేవా కార్యక్రమాలు ముఖ్యంగా జరుగుతుంటాయి. ముఖ్యంగా ఈరోజు నెహ్రూ కేంద్ర వారు యువత కోసం అనేక కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం వారి సహకారంతో అనేక కార్యక్రమాలు రాష్ట్రంలో ఎక్కడా జరిగిన విధంగా చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు యువోత్సవం అనే కార్యక్రమం చేస్తున్నారు. ఈ యువోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే యువకుల్లో ఉన్నటువంటి రకరకాల టాలెంట్స్ అన్నింటినీ బయటకు తీసి దానికి ఒక మంచి ఎక్స్పోజర్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేస్తారు. ఈ కార్యక్రమం బాగా జరుగుతుంది. ఇట్లాంటి కార్యక్రమాలు చేయడంలో నెహ్రూ కేంద్రం ఎప్పుడు ముందు ఉంటుంది. కాబట్టి నెహ్రూ కేంద్ర వాలంటీర్లందరికీ సాయి ట్రస్ట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా శ్రీనివాస్ గారు ఎటువంటి కార్యక్రమమైనా సునాయాసంగా తన వంతు బాధ్యతగా ఎంతో ఉన్నతంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడా జరగడం లేదు, నెహ్రూ కేంద్రంలో ఇంత మంచి కార్యక్రమం, అటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. వారిని అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి డిడిఓ శ్రీనివాస్ గారికి, నెహ్రూ కేంద్రకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Good morning. నా పేరు డాక్టర్ బాలాజీ, ఎండి సైకాట్రీ చేశాను. నా consultant psychiatrist from Katyayani hospital, Sainagar 6th cross. ఈరోజు డిస్ట్రిక్ట్ లెవెల్ YUVA UTSAV Anantapur జిల్లా జరుగుతున్నందున ఈరోజు ఇక్కడ స్టాల్ పెట్టడం జరిగింది. ఈ స్టాల్లో భాగంగా ఇక్కడ ఉండే పిల్లలకి, యువతకి డ్రగ్స్ బారిన ఎలా పడకూడదు, డ్రగ్స్ ఎందుకు వాడకూడదు, అసలు ఎటువంటివి డ్రగ్స్ కింద వర్తిస్తాయి, డ్రగ్ అడిక్షన్ ప్రమాదకరమా కాదా, ఒకవేళ డ్రగ్ అడిక్షన్ ఉంటే వాటిని ఎలా వదిలించుకోవాలి, దాని నుంచి విముక్తి ఎలా పొందాలి, వాటికి ట్రీట్మెంట్ ఉందా లేదా అనే విషయాలని గురించి అవగాహన కల్పించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఐఈసీ మెటీరియల్ అంటే information education and counselling material కూడా స్టూడెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. దీనిలో డ్రగ్స్ గురించి క్లుప్తంగా ఏవేవి డ్రగ్స్ కింద కన్సిడర్ చేస్తారు, అసలు డ్రగ్స్ వాడకం ఎలాగా, వాళ్ళని గుర్తించడం ఎలాగా, దానికి ట్రీట్మెంట్ ఉందా లేదా ఈ పాంప్లెట్లో విశదీకరించడం జరిగింది. Thank you. ఈ అవకాశం ఇచ్చిన నెహ్రూ యువకేంద్ర సంఘటనకి మరియు సెంట్రల్ గవర్నమెంట్కి మరియు మైగవ్ my భారత్కి నాకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు యువ ఉత్సవ సందర్భంగా నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో మైగవ్ గురించి అవగాహన కార్యక్రమం చేయడం జరుగుతుంది. నా పేరు నాగేంద్ర, నేను మైగవ్ క్యాంపస్ అంబాసిడర్గా వర్క్ చేస్తున్నాను.
దీనివల్ల యూజ్ ఏంటి అసలు?
దీనివల్ల యూజ్ ఏంటంటే యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అనేవి సంబంధించి మైగవ్ అంటే my government అనమాట. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ సంబంధించి మనకు తోచిన సలహాలు, సూచనలు మనం దాంట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు ఏదైనా ఒక ఆగస్ట్ 15 కానీ రిపబ్లిక్ డే కానీ జరిగిందనుకోండి, వాళ్ళు క్విజ్, కాంపిటీషను, ఎస్ఏ రైటింగ్స్, ఎలక్షన్లు కండక్ట్ చేస్తూ ఉంటారు. వీటిలో పార్టిసిపేట్ చేసి గెలుపొందిన వారికి ప్రైజ్ మనీని ఇవ్వడం జరుగుతుంది సార్. అంతేకాకుండా సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్ కూడా వాళ్ళు
ముఖ్యంగా యువతకు యూజ్ ఏమవుతుంది దీని ద్వారా?
సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి స్కీమ్స్, సలహాలు, సూచనలు, జాబ్స్ అలా ఉంటాయన్నమాట.
ఏం జాబ్
ఇప్పుడు ఒక నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీకి సంబంధించి వీళ్ళకి విలువైన ఆలోచనలు ఉన్నాయనుకోండి, వాటిని మినిస్ట్రీకి చేర్చడం చాలా ఈజీగా సులభతరంగా ఉంటుంది సార్.
అంటే యువతకు సంబంధించిన సూచనలు, సలహాలు ఈ my go ద్వారా.
వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఐడియాస్ అనేవి మనం ఈజీగా కన్వే చేయొచ్చు అక్కడికి.
గుడ్ మార్నింగ్ అండి ఎవరివన్. సో ఇది ఈ ఉత్సవం గురించి రావడంలో మేము మా ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ కూడా మేము కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నామండి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఈ యూత్ అందరికీ ఒక రెడ్ క్రాస్ అనే ఒక దాని గురించి అవగాహన రావాలి. ప్రస్తుతం ఎందుకంటే ఈ రక్తం అవసరం చాలా అన్ని చోట్ల అవసరం ఉంటుంది. ఒక యాక్సిడెంట్ కానీ, ఒక ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, అనీమియా పేషెంట్స్ కానీ అందరికీ అది రక్తం అనేది ఇంకో ప్రాణం మిగడం అనండి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇది ఇప్పుడు కూడా యూత్ కూడా ఇంతకుముందులా కాకుండా ఇప్పుడు చాలామంది ముందుకు వస్తున్నారు. 18 ఏళ్ళ తర్వాత 60, 65 ఏళ్ళ వరకు ఎవరైనా ఇవ్వచ్చు రక్తము. ఇది ఒక కులం కానీ ఒక ఏది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇవ్వచ్చు. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా చాలా ఈ కాలంలో ఇంతకుముందు మాది కాకుండా ఇప్పుడు యూత్ చాలా వరకు ముందుకు వచ్చి మాకు చాలా సాయం చేస్తున్నారు. కానీ మాకు రక్త అవసరం చాలా ఎక్కువ ఉంది. ఎంత ఇస్తే అంత ఉదయం మాకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా బేసిక్గా ఏంటంటే దానికి 4 గ్రూపులు ఉంటాయండి, ABOAB. ఆ గ్రూప్ సంబంధించింది ఏ కులమైన వాళ్ళైనా ఎవరైనా ఏ ఆడవాళ్ళు మగవాళ్ళు కానీ ఈ 4 గ్రూపులు అంటే చేయాలని మేము ఇక్కడ ఒక క్యాంప్ లాగా పెట్టి మేము కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా టెక్నీషియన్స్ మా సెక్రటరీ అంతా వచ్చాము. ఇక్కడ గ్రూప్ చేసుకోండి, అందరూ యూత్ కూడా వచ్చి గ్రూప్ చేసుకోవాలి. బేసిక్గా మీరు మీ యొక్క బయోడేటాలో మీరు ఐడీలో ఎక్కడైనా కానీ ఏ ఉద్యోగం చేసినా కానీ ఎక్కడ చదివినా కానీ ఏ కార్యక్రమం చేస్తున్నా కూడా ఒక కాలం ఉంటుంది, దాంట్లో గ్రూప్ అనేది. దాంట్లో ABOAB నాలుగుట్లో ప్లస్ మైనస్ అని ఉంటుంది. ఆర్ ప్లస్ అంటే RH అని ఉంటుంది. ఆ గ్రూపుల్లో AB plus AO plus అది కాబట్టి తెలుసుకుంటే మీకు ఎప్పటికైనా మీరైనా ఒకరు సాయం చేయొచ్చు, రేపు మీకు కూడా ఒక సాయం చేయాలంటే కూడా ఈజీగా ఉంటుంది మాకు ఎవరికైనా కానీ. కాబట్టి అందరూ యూత్ అంతా వచ్చి మా యొక్క ఈ యొక్క అనుకూలాన్ని మీరు కూడా దాన్ని మీరు ఉపయోగించుకొని ఇది మీరు మీ ఖాళీ యాక్టివిటీస్లో ఇది కూడా ఒక ముఖ్యమైన హెల్త్ ప్రోగ్రామ్ అండి. కాబట్టి దాని గురించి మేము చేయాలని ఇక్కడికి వచ్చాము. Thank you very much.